శేఖర్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు.
ఫోటో తీ, ఫోటో తీ.
మన కొత్తపేట నియోజకవర్గానికి, మన రావులపాడు స్కూల్ కూడా గర్వకారణం.
ఒరే పైకి నొక్కరా, ఫోటో అవుతుంది.
మరి ఇది మోడల్ హై స్కూలు, మరి మోడల్ స్కూల్ గాను మళ్ళీ హై స్కూల్ గాను కూడా అప్గ్రేడ్ అవ్వడం అంటే మన రావులపాడు స్కూల్కి ప్రత్యేకత ఏంటంటే మోడల్ స్కూల్, తర్వాత మళ్ళీ హై స్కూల్, రెండు యూపీ స్కూల్ మళ్ళీ హై స్కూల్ అయింది.
అదే. ఆ.
అంటే తొమ్మిదో తరగతి ఇక్కడ నడుస్తూ ఉంది. ఇక్కడ రూములు తక్కువ ఉన్నాయి, కానీ ఆరు పోస్టులు అదనంగా వచ్చాయి. ఫ్యాకల్టీ టీచర్లు అందరూ సరిపడిగా చక్కగా పిల్లలకి చదువు చెప్పడానికి అందరూ ఉన్నారు. కానీ రూములు కావాలంటే నేను వచ్చినప్పుడు వాళ్ళు మీరు అందరూ కోరడం, అది అప్రస్తుతంగా ఉన్నాయంటే ఎస్ఎస్ఏ అలాగే మన పంచాయతీ మండలం ఏదైతే మొత్తం పూర్తి చేయమని సర్పంచ్ గారిని కోరడం, ఆయన కూడా చొరవ తీసుకుని ఈ రూములు పూర్తి చేసి ఇవాళ ప్రారంభించడం. మరి సర్పంచ్ గారికి, అదేవిధంగా స్కూలు మేనేజ్మెంట్ వారికి, ఎంఈ వారు, పెద్దలు, గ్రామ పెద్దలు, మరి అందరికీ హృదయపూర్వకమైన మన వెంకన్న గారు, చిన్నారావు, ఇంకా ఇత్యాది పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ స్కూల్ అభివృద్ధికి ఇంకా మీరు కృషి చేయాలి, మంచి స్కూల్గా ఇది రూపాంతరం చెందాలి, మంచి ఫలితాలు సాధించాలి. ఇవాళ మన మాస్టారు మరి రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైన స్థానాన్ని రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా తెచ్చుకున్నటువంటి శేఖర్ మాస్టర్ అందరూ చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇది మనందరికీ కూడా గర్వకారణమైన విషయం. మన కొత్తపేట మన లౌరీ మాస్టారు దుర్గాప్రసాద్ గారు, రెండే కదా మనకు వచ్చి, అదేవిధంగా శేఖర్ మాస్టారు, వీరిరువురు కూడా రాష్ట్ర స్థాయిలో ఆ ఉత్తమ ఉపాధ్యాయులుగా వారు గుర్తింపబడటం అది మనకందరికీ గర్వకారణంగా తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించిన అందరికీ నా ధన్యవాదాలు. సునీత మేడం గారు కూడా హెచ్ఎం గారు ఎక్కడ మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా వచ్చారు. వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి సునీత గారికి కూడా మేడం, మన టీచర్ మేడం సునీత గారికి కూడా హృదయపూర్వక అభినందనలు. ఉత్తమ ఉపాధ్యాయురాలుగా వారు గుర్తింపు పొందడం.
సార్ సారు మాట్లాడతారు. మాట్లాడు మాట్లాడు.